Mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ పెద్ది. బుచ్చిబాబు సానా దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాని వచ్చే ఏడాది Ram charan పుట్టినరోజు కారణంగా గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం విదితమే. ఇటీవలే Ram charan పుట్టినరోజు కారణంగా మార్చి నెలలో ఈ సినిమా నుంచి అదిరిపోయే టైటిల్ అలాగే చిన్నపాటి గ్లిమ్స్ కూడా రిలీజ్ చేశారు. దీంతో ఒక్కసారిగా ఈ సినిమాపై అంచనాలు బాగా పెరిగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది ఈ సినిమాలో. ఏఆర్ రెహమాన్ సంగీత దర్శకుడు వ్యవహరిస్తున్న ఈ సినిమాలో కర్ణాటక నటుడు శివరాజ్ కుమార్ కూడా నటిస్తున్న విషయం విదితమే. ఇకదిలా ఉండగా ఇటీవలే Ram charan ఒక ఫోటో రిలీజ్ చేశారు. బాడీ బాగా పెంచేసి కండలు తిరిగిన ఫోటో వైరల్ అయిన విషయం తెలిసిందే. ఆ ఫోటోపై ఇప్పటికే సెలబ్రిటీలు చాలామంది స్పందిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా హీరోయిన్ కియారా అద్వానీ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, mega power star Ram Charan latest look అదే అదిరిపోయింది. త్వరలోనే పెద్ద సినిమా కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారని తెలుసు. ఆ బాడీ ఏంట్రా బాబు, నేను చూస్తుంటే నాకే పూనకాలు వస్తున్నాయంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కియారా అద్వానీ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan, Kiara Advani ఇప్పటికే రెండు సినిమాల్లో కలిసి నటించిన విషయం వెనకనగా తెలిసిందే. మరోవైపు పెద్ది సినిమాతో అద్భుత ఘన విజయం సాధించబోతున్న Ram charan ఆ తర్వాత సుకుమార్ డైరెక్షన్లో ఆర్సీ సెవెంటీన్తో మనం ముందుకు రాబోతున్న విషయం విదితమే.